KCR గారు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కార్యకర్తల సమావేశంలో మాట్లాడుకుంటూ, ఇక నా ఓపిక నశించిపోయింది, ఇక అసెంబ్లీకి వస్తా, 10 లక్షల మందితోటి మీటింగ్ పెడతా, కాంగ్రెస్ పాలన ఎండగడతా. ఎండగట్టాల్సిన అవసరం లేదండి KCR గారు, మీరు వచ్చి మీరు రెగ్యులర్గా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మీరు కూర్చుంటే చాలు, 7 లక్షల కోట్లు ఎందుకు అప్పయిందో కూడా తెలిసిపోద్ది. మీరు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాక అధికారం కోల్పోతాము అన్న ఆలోచన మీకు లేకుండే. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా మీరు జనాలు మమ్మల్ని అధికారంలో నుంచి తరిమేసిర్రు అన్న ఫీలింగ్లో లేరు. జనాలు మాకు వ్యతిరేకంగా ఓటు వెయ్యడం వల్లనే మేము ఓడిపోయినామన్న ఆలోచన లేరు. మీరు ఏ ఆలోచనలు అంటే జనాలు తప్పు చేసిర్రు నాకు ఓటేయక ఇప్పుడు జనాలు అనుభవిస్తుర్రు అనే ఫీలింగ్లు ఉన్నారు మీరు. ఇవాళ ఎన్నికలు పెట్టినా 100 సీట్లు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ పాలన తరిమి కొడతారని మీరు మళ్ళీ ఏదో చెప్పినట్టు నిన్న ఫామ్ హౌస్లో. మీరు చెప్పింది వాస్తవమే అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలోనే మీరు క్యాండిడేట్ పెట్టేటోళ్ళు. గత సంవత్సరం నుంచి ఏ ఎన్నికలన్నా మీరు పాల్గొనే ఎన్నికలలో గుండు సున్నా, మిగతా పాల్గొనే పరిస్థితే లేదు. కానీ మీరు ఇంకా ఫామ్ హౌస్లో కూర్చొని పొంకనాలు మాత్రం కొడుతుర్రు. మీరు రావాలి, అసెంబ్లీలో కూర్చోవాలి. 7 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పయింది. మీ హయాంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు 30-35 వేల కోట్ల బిల్లులు మీరు చెల్లించని బిల్లులు మేము చెల్లించే ప్రయత్నంలోనే ఈరోజు మేము మాకున్నటువంటి పరిస్థితులు మీరు చూస్తున్నారు. వీళ్ళ హయాంలో ఇష్టం ఉన్నట్టు దోసుకుందే కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏదైతే వీళ్ళు మాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి కూడా వాస్తవంగా మాది కాదు, తప్పులు అవి. వాళ్ళ తప్పుల్ని ఇంకా మేము మోస్తూనే ఉన్నాం, ఆ తప్పుల్ని కరెక్ట్ చేసే ప్రయత్నమే చేస్తున్నాం ఈరోజు.